Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో పెసరపప్పుతో పప్పుచారు ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక బాండి పెట్టుకుని కొద్దిగా పెసరపప్పుని తీసుకుని ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పెసరపప్పుని కుక్కర్ గిన్నె తీసుకొని ఆ కుక్కర్ గిన్నెలో ఈ పెసరపప్పు అంతా వేసుకోవాలండి. ఈ పెసరపప్పు ఇలా వేయించడం వల్ల పెసరపప్పులో ఉన్న తేమంతా పోయి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పెసరపప్పుని ఒక మూడు సార్లు బాగా క్లీన్ చేసుకుని అందులో మనకి పప్పు ఉడకడానికి కావాల్సిన వాటర్ని పోసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొన్ని టమాటో ముక్కలు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూడు విజిల్స్ వేయించాలండి. అంతలోగా మనకు కావాల్సిన చింతపండుని తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని నాననివ్వాలి. ఇలా త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెషర్ బాగా పోయి చల్లారిన తర్వాత మూత తీసుకుని పప్పు రుబ్బుతో ఆ పప్పునంతటిని మెత్తగా రుబ్బుకోవాలండి. ఆ టైంలోనే కొద్దిగా ఉప్పు వేసుకుని మనకు టేస్ట్కి తగినట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని తీసుకుని దాంట్లో వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత మన పప్పుచారు మనకు ఎలా కావాలో దాని కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసుకుని ఈ పప్పుచారుని బాగా మరగనివ్వాలండి. ఇలా బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టుకుని దాన్ని తాలింపు వేసుకోవాలి. దానికోసం ఒక బాండీ తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని చేత కొట్టిన కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి. దాంతోపాటు కొన్ని ఎండుమిర్చిని కూడా వేసుకుని వీటన్నిటిని బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకును కూడా దాంట్లో వేసుకోవాలి.
ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత వీటన్ని బాగా వేగి చిటపట్లాడి మంచి సువాసన బయటకు వచ్చిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న ఆ పప్పుచారుని దాంట్లో వేసుకోవాలండి. సింపుల్గా ఒంటికి చలవ చేసే పెసరపప్పుతో పెసరపప్పుతో పప్పుచారు రెడీ అయిపోయింది. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకుంటే మన రెసిపీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
Mm.